హాయ్ అండి, నేను మీ swati. ఈరోజు మిల్ మేకర్ బిర్యానీ చేస్తున్నాను. ఈ మిల్ మేకర్ బిర్యానీ ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా మిల్ మేకర్తో బిర్యానీ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి చిన్న కప్పుతో మిల్ మేకర్ తీసుకుంటున్నానండి. ఈ మిల్ మేకర్లో వేడి నీళ్ళు, మిల్ మేకర్ మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసుకొని ఒక పావు గంట వరకు వీటిని నానబెట్టుకోవాలి. పావు గంట తర్వాత ఈ మిల్ మేకర్లో నీటిని అంతని పిండుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని 2 మీడియం సైజ్ టమాటీ ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. టమాటీలు సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని సాఫ్ట్గా అయిన తర్వాత ఈ టమాటీ ముక్కలను మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలాను మనం బిర్యానీలో ఏవేవైతే వేస్తామో అవన్నీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా వేగించుకొని, కొద్దిగా వేగిన తర్వాత దీనిలోకి ఒక 5 పచ్చిమిరపకాయలను మధ్యలోకి కోసుకొని వేసుకోవాలండి. అలాగే చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలను సన్నంగా తరిగి వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకొని ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించుకొని ఇందులోకి ఇప్పుడు కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, మీ దగ్గర ఉంటే కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలుపుకొని కొద్దిసేపు వేగించిన తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకుని ఉంచుకున్న మిల్ మేకర్లను వేసేసుకోవాలి. ఈ మిల్ మేకర్లు మసాలా పట్టేంత వరకు బాగా వేగించుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని బాగా వేగించాలి.
ఇలా వేయించిన తర్వాత ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ మొత్తం అంతా కూడా బాగా వేయించుకొని ఆయిల్ తేలేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ తేలిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. నేను నార్మల్ బియ్యమే తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ బియ్యం ఉంటే అవి తీసుకోవచ్చు. ఇలా నేను 2 గ్లాసులు పోసుకున్న తర్వాత ఈ మొత్తం అంతా కూడా ఒక 2 నిమిషాల వరకు కలుపుకోవాలి. బియ్యంలో ఉన్న కొంచెం వాటర్ కూడా డ్రైన్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలండి. ఇలా డ్రైన్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం వాటర్ని పోసుకోవాలి. ఇక్కడ 2 గ్లాసులు బియ్యానికి 3.5 గ్లాసుల వరకు నీటిని తీసుకుంటున్నాను. నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నానో ఆ గ్లాస్తోని 3.5 గ్లాసుల వరకు నీళ్ళు పోసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని ఉప్పు టెస్ట్ చేసుకొని మళ్ళీ సరిపోకపోతే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతేనండి, మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కొత్తిమీర వేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇలా ఎప్పుడైనా ఇంట్లో ఏమీ లేనప్పుడు పిల్లలకి ఇష్టంగా తినాలనిపిస్తుందండి. ఇలా మిల్ మేకర్తో బిర్యానీ చేసి పెడితే లంచ్ బాక్స్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. నేను చేసిన బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.